Game of Thrones House of the Dragon back స్టోరీగా యాగాన్ కాంక్వెస్ట్ గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈ రోజు మనం ఆట విడుపుగా చాలా వెనక్కి వెళ్ళి ఒక లెజెండరీ స్టోరీ చెప్పుకుందాం. కాంక్వెస్ట్ కు చెందిన నాలుగు వీడియోస్ చూడాలనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లోను కామెంట్స్ లోను ఉన్నాయి, చూడండి. game of thrones చూసిన వాళ్ళందరికీ నైట్ కింగ్ గుర్తుండే ఉంటాడు. వైట్ వాకర్ ఆర్మీని లీడ్ చేసిన ఈ నైట్ కింగ్ లెజెండరీ ఫిగర్ అయిన నైట్స్ కింగ్ కాదని అన్నారు జార్జ్ ఆర్ఆర్ మార్టిన్. వెస్ట్రోస్లోని ఎనిమిది వేల సంవత్సరాల క్రితం కాలాన్ని ఏజ్ ఆఫ్ హీరోస్ అని పిలుస్తారు. ఆ సమయంలో అనేక మంది హీరోస్ కి చెందిన కథల్ని తర్వాత వెస్ట్రోస్ లో లెజెండ్స్ గా చెప్పుకుంటారు. నైట్స్ కింగ్ కూడా ఇలా ఆ కాలానికి చెందినవాడే. ఇతన్ని హీరో అనడం కంటే విలన్ అంటే బాగుంటుంది. ఇతడు ఏ ప్రాంతానికి చెందినవాడో సరిగా తెలియదు గానీ ఇతని కథ నార్త్ లో వాల్ దగ్గర మొదలవుతుంది. Brandon the Builder White Walkers నుంచి వెస్ట్రోస్ ని రక్షించడం కోసం నార్త్ లో వాల్ కట్టించాక దాన్ని కాపాడడానికి నైట్స్ వాచ్ అనే సైన్యాన్ని ఏర్పరిచాడు. నైట్స్ కింగ్ అప్పుడు ఆ సైన్యానికి పదమూడో లార్డ్ కమాండర్ గా ఉండేవాడు. ఈ నైట్స్ కింగ్ ఒక రోజు రాత్రి వాల్ మీద నిలబడి కాపలా కాస్తున్నప్పుడు వాల్ అవతల వైపు ఒక అమ్మాయి కనిపించింది. ఆమె శరీరం చందమామంత తెల్లగా ఉంది. కళ్ళేమో నీలిరంగు నక్షత్రాల్లా మెరిసిపోతున్నాయి. ఆమెను అతను గోడకి అవతల వైపున్న హాంటెడ్ ఫారెస్ట్లో చూశాడని మరికొందరు అంటారు. ఆమె మనిషి కాదని నైట్స్ కింగ్ కనిపించినా ధైర్యంగా ఆమెను వెంబడించి పట్టుకున్నాడు. దగ్గర నుంచి చూశాక ప్రేమలో పడిపోయాడు. ఆమెకు కూడా అతను నచ్చాడు. ఒక మనిషి అలా అంత ధైర్యంగా తన వెంట రావడమే కాక తనని ఇష్టపడ్డంతో ఆమె బాగా ఇంప్రెస్ అయి ఉంటుంది. చెయ్యి పట్టుకుని నాతో వస్తావా అన్నాడు. ఆమె శరీరం చుట్టూ ఉన్న మంచంత చల్లగా ఉంది. అప్పుడే అతను తన ఆత్మని ఆమెకిచ్చేశాడని అంటారు. నైట్స్ కింగ్ ఆమెని తన కూడా వాల్ లోపలికి తీసుకొచ్చాడు. తనను తాను వాల్కి కింగ్ గాను ఆ అమ్మాయిని క్వీన్ గాను ప్రకటించుకున్నాడు. నైట్ ఫోర్ట్ని తన కోటగా మార్చుకుని ఆ ప్రాంతాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. డార్క్ మ్యాజిక్తో, స్పెల్స్తో అక్కడున్న నైట్స్ వాచ్ని కంట్రోల్ చేసి వాళ్ళు తనకి ఎదురు తిరగకుండా చేసుకున్నాడు. అప్పటి నుంచి అతని పేరు నైట్స్ కింగ్గా మారింది. అతను తీసుకొచ్చిన అమ్మాయిని కార్ప్స్ క్వీన్ అని పిలుస్తారు. ఆమె శరీరం చల్లగా ఉండి చూడటానికి ఆమె నడిచే శవంలా ఉండటం వల్ల అలా పిలిచేవారు. ఆమె గురించి విన్నదాన్ని బట్టి ఆమె వైట్ వాకర్ అయి ఉండొచ్చని తర్వాత కాలంలో ఒక అంచనా ఉంది. ఆమె ప్రభావంతో నైట్స్ కింగ్ అప్పటి నుంచి దారుణమైన పనులు చేయడం మొదలుపెట్టాడు. అదర్స్ అని పిలిచే వైట్ వాకర్స్కి తమ సైనికుల్ని సాక్రిఫైస్ చేసేవాడని అంటారు. ఇంకా ఏమేం చేశాడో బయటికి రాలేదు. పదమూడేళ్ల పాటు అతను చేసిన అరాచకాలు కొనసాగాయి. అప్పటికి నార్త్ కింగ్గా ఉన్న రాజు పేరు బ్రాండన్. ఇతను నార్త్లో వాల్ కట్టి అక్కడ రాజ్యాన్ని స్థాపించిన బ్రాండన్ the builder వంశస్థుడు. ఇతనికి నైట్స్ కింగ్ చేస్తున్న అరాచకాలు తెలియడంతో అప్పటి కింగ్ బియాండ్ the wall జ్వారమాన్తో కలిసి రెండు వైపుల నుంచి దాడి చేసి నైట్స్ కింగ్ని అతని కోర్ప్స్ క్వీన్ని చంపి సైనికుల్ని విడిపించాడు. అతను చేసిన అకృత్యాలు ప్రపంచానికి తెలిస్తే ప్రమాదమని ఆ సమయంలో నైట్ ఫోర్ట్లో ఉన్న రికార్డ్స్ అన్నీ తగలబెట్టించాడు. నైట్స్ కింగ్ అసలు పేరు పలకడాన్ని కూడా నిషేధించాడు. అందువల్లే నైట్స్ కింగ్ పేరేంటో ఎవరికీ తెలియదు.
నైట్స్ కింగ్ని చంపిన ఆ నార్త్ కింగ్ని అప్పటి నుంచి బ్రాండన్ the breaker అని పిలుస్తారు. అప్పటి నుంచి నైట్స్ వాచ్ క్యాసిల్స్ దగ్గర గోడలు కట్టుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. నైట్స్ వాచ్కు చెందిన సైన్యం ఇక ఏ రాజ్యానికి లాయల్గా ఉండకూడదనే రూల్ కూడా అప్పుడే పెట్టారు. ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతంలో ఇతను తమ ప్రాంతానికే చెందినవాడని చెప్పుకుంటారు. అక్కడి పిల్లలకి అతని కథ చెబుతారు. మ్యాజిక్ నమ్మని సిటడెల్లోని మాస్టర్స్ మాత్రం ఈ కథని కట్టుకథగా కొట్టిపడేస్తారు. బహుశా నైట్స్ కింగ్ వాల్ని ఆక్రమించుకుని రాజులాగా పరిపాలించాలని ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ కోర్ప్స్ క్వీన్ నిజం కాదని, ఆమె అక్కడ లోకల్గా ఉండే బారోల్యాండర్ తెగకు చెందిన అమ్మాయి అయి ఉండొచ్చని మాస్టర్ల అంచనా. నార్త్లో అయితే ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. Night's King Brandon the Breaker అన్న అని, అతని అరాచకాలను అంతం చేయడం కోసం బ్రాండన్ తన స్వంత అన్ననే చంపేశాడని చెప్పుకుంటారు. ఈ కథని game of thrones జరిగే సమయంలో సర్వెంట్ ఉమెన్ అయిన ఓల్డ్ నాన్ బ్రాన్కి చెప్తుంది. ఈ నైట్స్ కింగ్ దాదాపు పదివేల సంవత్సరాల తర్వాత గేమ్ ఆఫ్ థ్రోన్స్లో మెయిన్ యాంటాగనిస్ట్ అయిన వైట్ వాకర్ ఆర్మీని లీడ్ చేసిన నైట్ కింగ్ అయ్యే అవకాశమే లేదని, నైట్స్ కింగ్ ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే చనిపోయిన legend అని అన్నారు జార్జ్ ఆర్ఆర్ మార్టిన్. ఇదండి game of thrones బ్యాక్ స్టోరీలోని ఒక లెజెండరీ స్టోరీ. ఇటువంటి జీఓటీ స్టోరీస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక మీదట నా ఛానల్లో చాలా మటుకు జీఓటీ కంటెంటే ఉంటుంది కనుక అవి ఇష్టమైన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరో కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.